సంగారెడ్డి పట్టణంలోని పొన్న నాగిరెడ్డి కాలనీలోని గజానాథ్ యూత్ వినాయక మండపం వద్ద పొన్న శంకర్ రెడ్డి దంపతుల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. గత ఆరు రోజులుగా మాజీ కౌన్సిలర్ లత రాజేందర్ రెడ్డి ఆధ్వర్యంలో వినాయక నవరాత్రుల సందర్భంగా మహిళలు భక్తి శ్రద్ధలతో పూజ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అన్నదాన కార్యక్రమం నిర్వహించిన పొన్న శంకర్ రెడ్డి దంపతులకు గజానంద్ యూత్ సభ్యులు ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో గజానంద్ యూత్ సభ్యులు, పెద్దలు, మహిళలు, కాలనీ వాసులు ఉన్నారు.
నమః. ఈరోజు సంగారెడ్డి పట్టణం పోతిరెడ్డిపల్లి పొన్నా కాలనీ లో ఏర్పాటు చేసుకున్న శ్రీ వినాయక మండపం వద్ద అన్నప్రసాద వితరణ జరుగుతున్నది. ప్రతి సంవత్సరం లాగే ఇక్కడ ప్రతి సంవత్సరం సంవత్సరంకు అంగరంగ వైభవంగా నిర్వహించుకుంటున్నారు. ఇది ఇంకా దినదినాభివృద్ధి చెందాలి. అట్లే ఇక్కడ వచ్చిన భక్తులందరికీ ఆ భగవంతుడు చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. ఇక్కడ నిర్వహిస్తున్న నిర్వాహకులకు పొన్న రామరెడ్డి గారు, శంకర్రెడ్డి గారు, మిగతా మిత్రులందరూ, గోపాల్ సారు, మిగతా మిత్రులందరికీ ధన్యవాదాలు. అందరినీ ఆ భగవంతుడు చల్లగా చూసి వచ్చే సంవత్సరం ఇంకా అంగరంగ వైభవంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. జై గణేష్.
గత ఆరు సంవత్సరాలుగా పొన్న నాగిరెడ్డి కాలనీలో ఏర్పాటు చేసినటువంటి గజానంద్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆరు సంవత్సరాలుగా నిర్వహిస్తున్నటువంటి ఈ మండపంలో మరి ఈరోజు పొన్న శంకర్రెడ్డి గారి ఆధ్వర్యంలో అన్నదానం కార్యక్రమం ఏర్పాటు చేస్తూనే మరి భక్తులు ఆరు రోజుల నుండి మహిళలు, ముఖ్యంగా లతా రాజేందర్ రెడ్డి కౌన్సిలర్ వారి ఆధ్వర్యంలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొంటూ భక్తి భావంతో పూజలు నిర్వహిస్తా ఉన్నారు. యూత్ పిల్లలు, గజానంద్ యూత్ అసోసియేషన్ పిల్లలు కూడా వారి ఆధ్వర్యంలో చాలా ఘనంగా మన హిందూ సాంప్రదాయ ప్రదంగా కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నారు. వారికి మరియు పిఎన్ఆర్ కాలనీలో పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. ఈ సంవత్సరం ఇంకా ఘనంగా జరగడానికి మా గాంధీ సిఐ, ఎక్సైజ్ సిఐ వారు ఈ వినాయకునికి ప్రతిసారి వినాయకుడు వారే ఇప్పించడం జరుగుతుంది. వారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. వారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, మరియు పెద్దలు పొన్నా శంకర్ రెడ్డి, రామరెడ్డి గారు, అలాగే రాజేందర్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఈ కాలనీలో అందరూ మమ్మలను సహకరిస్తా ఉన్నారు. అలాగే మన గౌరవ మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ మినిస్టర్ గారి సహకారంతో వారు కూడా మాకు వెన్నంటి సపోర్ట్ చేస్తూ ఉంటారు. అలా అందరి సహకారంతో ఈ పిఎన్ఆర్ కాలనీ, పొన్నా నాగిరెడ్డి కాలనీలో ఘనంగా వినాయక మండపంలో వినాయక నవరాత్ర నవరాత్రులు జరుగుతూ ఉంది. అందరికీ thank you, thank you so much అని తెలియజేస్తాను.
గణేష్ మహారాజ్కి జై. ఇక్కడ కొంతకాలంగా పిఎన్ఆర్ కాలనీలో వినాయకుని వినాయకుని స్థాపించడం జరుగుతుంది. ఈ ఆధ్వర్యంలో మన పొన్న బ్రదర్స్ అందరూ పొన్న పొన్న బ్రదర్స్ అందరూ మాకు ఎప్పుడూ సహకరించి, మేము చిన్నోళ్ళమైనా పెద్ద మనసు వాళ్ళు ముందుండి మమ్మల్ని నడిపిస్తూ ఈ విజయ ఈ వినాయక చవితిని బాగా నిశ్చయించుకుంటున్నాం. మేము ప్రతి ఈవినింగ్ ఇక్కడ ఉన్న ఆడపడుచులు అందరూ కూడా కోలాటలు, డ్యాన్సు అవన్నీ, అంటే వాళ్ళ కోలాటలు, భజన కార్యక్రమము, ఇక్కడ మళ్ళా హారతి, నిన్న కుంకుమార్చన కూడా జరిగింది. అధిక సంఖ్యలో పాల్గొన్నారు పిఎన్ఆర్ కాలనీవాసులు అందరూ. వాళ్ళకు పేరు పేరున ధన్యవాదాలు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ పొన్న బ్రదర్స్ అందరికీ కూడా వాళ్ళతో పాటు మా యూత్, మా ముఖేష్ అన్న, ఆది, జయంత్, ఇంకొకటి మా సీనియర్ సిటిజన్స్ అనుకుంటాం మేము జోక్గా, ఎంప్లాయీస్, రిటైర్డ్ ఎంప్లాయీస్ ఇక్కడ ఉన్న వాళ్ళు ముఖ్యంగా పేర్లతో సహా అంటే మన గోపాల్ సార్, జయరామ్ సార్, ఆర్కే, మన సీను సార్, మన గౌడ్ సాబ్, మా రెడ్డి సాబ్, సుధాకర్ రెడ్డి సాబ్, వీళ్ళందరూ మాకు సహా ఎప్పుడూ మా ఎన్నుకోండి ముందు నడిపిస్తుంటారు వీళ్ళు. వీళ్ళకి ప్రతి ఒక్క ధన్యవాదాలు. Okay, thank you.
ఆరు సంవ ఆరు సంవత్సరాల నుండి ఈ యొక్క పిఎన్ఆర్ కాలనీలో మేము విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేసి విగ్రహాన్ని పూజిస్తాము. కావున ప్రతిసారి లడ్డూని వేలంపాటాన్ని వేస్తాము. ఈ ఈ సారి మనము ఐదు కిలోల లడ్డూని లక్కీ లక్కీ డ్రాలో వేస్తున్నాము. కేవలం వంద రూపాయలకి లక్కీ డ్రా లక్కీ డ్రా టికెట్ని కొనుక్కొని ఈ యొక్క లడ్డూని మీరు తీసుకోవాలని కోరుకుంటున్నాము.
Okay.